హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజు ఇంట్లో అయితే దొండకాయ పచ్చడి చేయబోతున్నా అండి. దానికోసం స్టవ్ పైన బాండలు పెట్టి ఆయిల్ వేసుకుని దొండకాయ సన్నగా కట్ చేసి వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఆయిల్ వేసుకొని స్క్రీన్ పైన ఇచ్చిండేటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వాలండి. మనకి రోటి పచ్చడి అనేది చేసే ప్రాసెస్ అన్నీ ఒకటేలాగా అనిపిస్తాయి, కానీ మనం వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ బట్టి టేస్ట్ అనేది మారుతూ వస్తుందండి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని దానిలో గుప్పడి కొత్తిమీర, ఒక 4 టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మొత్తం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి బరగ్గా ఆడించుకోవాలండి. ఇలా ఆడిన తర్వాత మనం మెయిన్ ఇంగ్రీడియంట్ దొండకాయ వేసుకొని దొండకాయ కూడా పూర్తిగా మెదగకుండా ఊరికే అలా మెదిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పచ్చి ఎర్రగడ్డలు వేసి పచ్చట్లో బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో ఎండు చేపతో కానీ వడియాలతో కానీ తింటే సూపర్ టేస్ట్.